Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాయంత్రం 6 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 22 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 470 రూపాయల నుంచి 570 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹470 to ₹570 first quality. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 610 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ₹610 ములకలచెరువు టాప్ రేట్. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.